Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను నూట ముప్పై గజాలతో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. కన్స్ట్రక్షన్ టైప్ చూసుకుంటే ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. నాలుగు సంవత్సరంల పాత ఇల్లు. ఇందులో మనకి జీ ప్లస్ వన్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, ప్లస్ పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకైతే ఈ యొక్క ఇల్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. ఎగ్జిస్టింగ్ లోన్ చూసుకుంటే థర్టీ ల్యాక్స్ వరకు అయితే ప్రజెంట్ అయితే లోన్ అవుతుంది. ఇది మనకి మంచి లొకేషన్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి just seven to seven seven లోపే మనకి ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. నియర్ ఇంజాపూర్ పాపిరెడ్డి కాలనీలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. లొకేషన్ పరంగా చూసుకుంటే ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలు, one C R ten lakhs. Interested ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే కింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది, దాంట్లో కూడా మీరైతే మెన్షన్ చేయొచ్చు. మరిన్ని వివరాలకు వీడియో పూర్తిగా విన్న తర్వాత కూడా మన odp properties నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఇలా మీ ఇల్లు నమ్మాలనుకుంటే మన odp properties అయితే కాల్ చేయండి. చాలా రోజుల నుంచి ఇల్లు అమ్ముడుపోతలేదా, లేదంటే కొత్త ఇల్లు కన్స్ట్రక్ట్ చేయబడి సిక్స్ మంత్ అవుతుందా, అయినా కూడా అమ్ముడుపోతలేదా, అయితే మీరు మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీకు openplots కావాలా, కమర్షియల్ ప్లాట్స్ కావాలా, లేదంటే కమర్షియల్ బిల్డింగ్స్ కావాలా, ten C R, eight C R, two hundred C R, ninety C R, ఇలా మీకు ఎంతవరకైనా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీరు odp properties అయితే ఆల్వేస్ కాంటాక్ట్ అవ్వచ్చు, morning eight to evening eight. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటేనే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి. అనవసరంగా టైం పాస్ చేసి వేరే లొకేషన్స్ గురించి కొందరు అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించిన వీడియోస్ వచ్చినప్పుడు చూడండి. బట్ దీనికి సంబంధించిన వీడియో మీరు వింటున్నారు కాబట్టి తప్పకుండా మీకు ఈ యొక్క రిక్వైర్మెంట్ ఉంటే మన కాల్కి అయితే కాల్ చేయగలరు. మీరు కాల్ చేసి మాట్లాడలేకపోతున్నాం అన్నట్టయితే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయగలరు. మీరు చూసిన వీడియో ఏంటి, ఆ స్క్రీన్ షాట్ మన వాట్సాప్కి నెంబర్కి పంపితే మేమైతే మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాం. ఇది వచ్చేసి one thirty square yards, north facing, four years construction, G plus one, price వచ్చేసి one crore ten lakhs, existing loan thirty lakhs, near Papireddy colony, Injapur. Thank you.